బారాస భారత రాష్ట్ర సమితికి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రిలవెన్స్ లేదు, వాళ్ళ అవసరం లేదు, వాళ్ళకు ఒక్క సీటు వచ్చినా వృధా అయినట్లే, వాళ్ళకు ఓటేస్తే మూసీలో వేసినట్టే, ఈ రకం కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడగదలుచుకున్న కిషన్ రెడ్డి గారిని ఇక్కడి నుంచి నేరుగా, మేము రిలవెన్సే కాకపోతే, బీఆర్ఎస్ లెక్కలకు వచ్చే పార్టీ కాకపోతే పొద్దున్నే మా మీద ఏడవడం ఎందుకు? పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్న పార్టీగా, ఐదు సంవత్సరాల మంత్రిగా నువ్వేం ఏడ్చినావో చెప్పు కదా ఈ రాష్ట్రానికి. నీ వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగినటువంటి మేలేదో చెప్పండి కదా. మా పార్టీ లెక్కలకు రాని పార్టీ అయితే, మేము పోటీలో ఉండే ప్రసక్తే లేకపోతే మా మీద విమర్శలు ఎందుకు చేస్తూ ఉన్నావు అంటే మీకు స్పష్టంగా తెలుసు, రేపొద్దున పార్లమెంట్లో కూడా గతంలో లాగానే బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ సీట్లు వస్తాయి. కాంగ్రెస్ యొక్క మొన్నటి ఫలితం కానీ మీ యొక్క పటాటోపం కానీ పాలపొంగ అనే విషయం మీకు తెలుసు కాబట్టి పొద్దున్న లేస్తే మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే కిషన్ రెడ్డి గారి యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటే ఒక్క సీటు కూడా బీజేపీ గెలవలేదు. నువ్వు కేంద్ర మంత్రి, మూడు శాఖలకు మంత్రి, కేంద్రంలో నీ నీవే అధ్యక్షునిగా ఉన్నావు, కేంద్రంలో నీ పార్టీ అధికారంలో ఉంది. ఇదే పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీలోని అత్యున్నతమైనటువంటి విధాన నిర్ణాయక సంస్థ ఏంటంటే పార్లమెంటరీ బోర్డు. ఆ పార్లమెంటరీ బోర్డులో ఉన్నటువంటి లక్ష్మణ్ గారు ఉన్నారు, మీ ఇద్దరు ఉంటారు. కానీ మీరిద్దరు గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి అసెంబ్లీ బీజేపీ గెలవదు, రాష్ట్రంలో సింగిల్ డిజిట్ దాటదు, హైదరాబాద్ నగరంలో సింగిల్ సీట్ వస్తుంది, హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో మెజారిటీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. రాష్ట్రంలో ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినాం, ముప్పై ఏడు పర్సెంట్ ఓట్లు మాకు వచ్చినాయి. గెలిచిన కాంగ్రెస్ పార్టీకి మాకు one point seven nine percent eight percent మాత్రమే తేడా ఉంటుంది. మేము రిలవెన్స్ కాదంటారు. ఎవరైనా తలకాయ మీద మెడకాయ మీద తలకాయ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇటువంటి మాటలు మాట్లాడతారా? కిషన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలా. డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్తారు, మా పార్టీ ఆయన పార్లమెంటరీ బోర్డు మెంబర్, ఆయన పోయినసారి పోటీ చేస్తే మూడో స్థానం వచ్చింది, ఈసారి కూడా ఆయన ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో మూడో స్థానం భారతీయ జనతా పార్టీ. ఆయన పార్లమెంటు సీట్లు ఎవరు పోటీ చేయాలని నిర్ణయించే పార్లమెంటరీ బోర్డులో మెంబరు, ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీ ఓన్లీ వ్యాపారులకి భూములు ఇచ్చారు, మేము విచారణ చేస్తాము. ఇదే పాట బండి సంజయ్ మాట్లాడతాడు, బీఆర్ఎస్ పార్టీ బలహీనమైందని మాట్లాడతాడు. బలహీనమైన పార్టీ చేతిలో ఎట్లా ఓడిపోయినావురా నాయనా నువ్వు అంటే దానికి మాత్రం సమాధానం చెప్పరు.
నేను వచ్చే చెప్పొచ్చేది ఏంటంటే, రోజు మమ్మల్ని తిట్టడం కాదు, చేతనైతే మీకెందుకు ఓటేయాల తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అని కిషన్ రెడ్డి గారు కానీ, లక్ష్మణ్ కానీ, సంజయ్ గారు కానీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎంత రేషం లేకుండా బ్రతుకుతున్నారంటే, పది సంవత్సరాలు అక్కడ మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు విభజన చట్టం అని ఒకటి ఉంది. ఆ విభజన చట్టంలో అనేక అంశాలు తెలంగాణ రాష్ట్రానికి రావాలి. పోయినసారి రాష్ట్రం నుంచి మిమ్మల్ని నలుగురిని ఎంపీలుగా గెలిపించినారు. కిషన్ రెడ్డి గారిని సికింద్రాబాద్ పార్లమెంట్ ప్రజలు గెలిపించి కేంద్ర మంత్రిని చేసినారు. ఒక్కటంటే ఒక్క విభజన హామీనైనా సాధించినావా? అది చెప్పి ఓటాడడానికి రా. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసము తెలంగాణ ప్రజానీకం ఎదురు చూసింది, సాధించినావా? సాధించి ఉంటే పోయి వరంగల్ ప్రాంతంలో వెళ్ళి ఓట్లు అడుగు. ఇక్కడ కనీసం భువనగిరిలో ఎయిమ్స్ కంప్లీట్ కాలేదు, దానికి కావాల్సిన నిధులు ఇప్పించలేదు పూర్తి స్థాయిలో. అది ఇప్పించి ఉంటే ఇక్కడ వచ్చి ఓట్లు అడుగు. సికింద్రాబాద్ పార్లమెంట్ ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే కనీసం ఇక్కడ ఒక ఇటుక పెట్టలేదు ఎక్కడ కూడా. సికింద్రాబాద్ పార్లమెంటుకు కానీ హైదరాబాద్ నగరానికి కానీ వరదలు వస్తే నయా పైస ఇప్పించలేదు, రూపాయి ప్రయోజనం లేదు మీతోటి. ఎట్లా సికింద్రాబాద్ ప్రజల్ని రేపు పొద్దున మీరు వచ్చి ఓట్లు అడుగుతారు? ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఏం చేసినారు? పార్లమెంట్లో కనీసం ఒక్కసారైనా ఐటీఐఆర్ రద్దు చేసినారు. మీరు వచ్చిన తర్వాత ఐటీఐఆర్ ఏర్పరిస్తే, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజన్ వస్తే ముప్పై నలభై లక్షల ఉద్యోగాలు పరోక్షంగా ప్రత్యక్షంగా వస్తాయి, హైదరాబాద్ IT రంగంలో గణనీయంగా అభివృద్ధి చెందుతుంది అని బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు మీకు లేఖలు రాసింది. మా IT మంత్రి కేటీఆర్ గారు అనేక సార్లు అడిగినారు. కిషన్ రెడ్డి గారు కనీసం ఒక్కసారైనా కేంద్ర మంత్రిగా సంబంధ శాఖ మంత్రిని అడిగినరా అనే ప్రశ్న నేను మిమ్మల్ని వేస్తూ ఉన్నాను. నిమ్స్కు డబ్బులు ఇవ్వాలని అడిగినాం, ఫార్మా సిటీకి డబ్బులు ఇవ్వండి అని అడిగినాం, హైదరాబాద్కు వరదలు వస్తే డబ్బులు ఇవ్వమని అడిగినాం, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టమని అడిగినాం, కృష్ణా వాటర్కి సంబంధించినటువంటి యొక్క వాటాను తేల్చమని అడిగినాం, యాభై యాభై నిష్పత్తులు ఇవ్వమని అడిగినాం. ఒక్కదానికైనా కేంద్ర మంత్రిగా వెళ్ళి మీరు పార్లమెంట్లో అడిగినారా? మీ కేంద్ర మంత్రివర్గంలో చర్చించినారా? ఒక్క దాఖలా ఉంటే చెప్పి ఈ విజయ సంకల్ప యాత్రలో మాటలు మాట్లాడాలి. అంతేగాని పొద్దున్న లేస్తే ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కాబట్టి రకరకాల మాటలు మాట్లాడతారు, శంకుస్థాపనలు చేస్తారు తప్పితే తెలంగాణ రాష్ట్రానికి మీ వల్ల ఒరిగిన ప్రయోజనం శూన్యం. కాబట్టి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పండి. ఉల్టా ఇవాళ ఓట్లకు తిరుగుతున్నారు మీరు. ఇవాళ మీరు ఈ రాష్ట్రానికి ఏమన్నా చేసి ఉంటే ఓట్లు అడగాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అసలు మాకు రిలవెన్సే లేదు. ఎందుకు రిలవెన్స్ లేదంటే బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అంట, అందుకనే మేము రిలవెన్స్ లేము, లెక్కలకు లేమంట. సరే మేము ప్రాంతీయ పార్టీ అనుకుందాం జరసేపటికి, మాతో అవసరం లేదనుకుంటే తెలంగాణ ప్రజలు అంతకుముందు అన్ని సీట్లు ఇచ్చేవాళ్ళు కాదు, పోయినసారి తొమ్మిది సీట్లు వచ్చేటివి కాదు మాకు పార్లమెంట్లో. మేము రిలవెన్సే లేవనుకుందాం, ప్రాంతీయ పార్టీలు అవసరం లేదనుకుందాం. ఎందుకు నీ ఎన్డీఏలో అన్ని ప్రాంతీయ పార్టీల కాళ్ళు మొక్కి మరీ తెచ్చుకుంటున్నావు? ఇవాళ ఏదో నాలుగు వందల సీట్లు కావాలని చెప్పేసి దేశమంతా ఎక్కడెక్కడ పార్టీలు అందరితో పొత్తు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు. ప్రాంతీయ పార్టీల అస్తిత్వాన్నే మీరు గౌరవించినప్పుడు మరి ఎందుకు మీ ఎన్డీఏలో ఇరవైకి పైగా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఒక్కటే భారతీయ జనతా పార్టీ నాయకులను అడుగుతా ఉన్నాను, మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి నాలుగైదు కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి ఐదు రథాలు వేసుకొని నేను ఎవరిని కూడా అవమానించను, పొద్దున్న లేస్తే కొత్త బిచ్చలాగా తయారు కావడం కాదు, రోడ్ల వెంబడి తిరగడం కాదు, చేతనైతే దమ్ము ఉంటే తెలంగాణ రాష్ట్రానికి పోయిన పది సంవత్సరాల్లో దొంగ లెక్కలు చెప్పడం కాదు. ఒక ఆయన రెండున్నర లక్షలు ఇచ్చినామంటాడు, ఒక ఆయన మూడున్నర లక్షల కోట్ల కోట్లు తెచ్చినామంటాడు. అనామతుగా జాతీయ ప్రాజెక్టులో భాగంగా వచ్చేటటువంటి రైల్వే స్టేషన్లు, రహదారుల ముచ్చట్లు చెప్పకుండా కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి అదనంగా ఏం తెచ్చినారో చెప్పండి. సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రి అయినందుకు అదనంగా చేకూర్చిన ప్రయోజనం ఏమిటో చెప్పండి. బండి సంజయ్ కానీ, అరవింద్ కానీ, సోయం బాపురావు కానీ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు అదనంగా ఏం సాధించారో చెప్పండి. విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను ఒక్కటి ఎందుకు సాధించలేదో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పండి. పోనీ కనీసం మీకేమైనా రేషం పౌరుషం ఉంటే ఈసారైనా ఏం చేయగలుగుతారో ఆ విభజన చట్టంలో అవన్నీ చెప్పి ప్రజల ముందు ఓట్లకు రాదండి. కానీ పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ పార్టీని తిట్టాలి, మాకు రిలవెన్స్ లేదని చెప్పాలి, లేకపోతే కేసీఆర్ గారిని తిట్టాలి. ఇవన్నీ మాటలు మాట్లాడడం ఏంది, ఏ రకంగా కరెక్టో బీజేపీ నాయకులు చెప్పాలి. పొద్దున్న లేస్తే నేను చూసినా మొన్న కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ కోటేస్తే మూసీ నదిలో వేసినట్టే, నీవు పదిహేనేళ్ళు ఎమ్మెల్యేగా ఆ మూసీ నది పక్కన అంబర్పేటలో నాయకత్వం చేసినావు. మరి మూసీ నది బాగు కావడానికైనా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు Musi river front development corporation పెట్టినారు. ఇవాళ మూసీని బాగు చేస్తూ ఉన్నారు. మేము సంకల్పించాం, సరే ప్రభుత్వం ఏం ప్రయత్నం చేస్తుందో చూడాలి.
కానీ నమామి గంగేకి ఇచ్చినట్టు, ఆ గంగాను బాగు చేసినట్టు మరి మూసీ నదికి ఒక వంద కోట్లు ప్రకటించే ప్రయత్నం చేయించు, అట్నైనా ఓట్లాడుకు. రాష్ట్రానికి ఏమీ చేయను, గెలిపించిన సికింద్రాబాద్ పార్లమెంట్కి ఏమీ చేయను, కానీ బీఆర్ఎస్ పార్టీని తిడతాను, బీఆర్ఎస్ కోటేస్తే వృధా వేసినట్టే, మా సంగతి ఎందుకు భయ్, నీవేం చేస్తావో చెప్పని చెప్పేసి నేను కిషన్ రెడ్డి గారిని కానీ మిగతా బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీజేపీ నాయకులను కోరుతా ఉన్నాను. లక్ష్మణ్ గారు లాంటి వాళ్ళు కూడా పార్లమెంటరీ బోర్డు మెంబర్లో ఉన్నారు, జాతీయ స్థాయి పదవులు ఉన్నాయి, మీరైనా చెప్పండి. కాబట్టి నేను ఒకటే, ఒక వేలు మా వైపు చూపిస్తే నాలుగు వేలు మీ వైపు చూపిస్తాయి. ఇటువంటి చిల్లర మల్లర మాటలు, ప్రజల్ని ప్రభావితం చేయలేని మాటలు, కళ్ళబొల్లి మాటలు తగ్గించి ప్రజలకు ఏం చేస్తారో చెప్పి ప్రజల ముందుకు రావాల్సిందిగా నేను బీజేపీ నాయకులను కోరుతా ఉన్నాను. మొన్న ఎన్నికల్లో చూస్తే మాకు అస్తిత్వం లేనటువంటి నాయకులు వాళ్ళు తెలుసుకోవాలి. బీఆర్ఎస్కి ముప్పై ఏడున్నర శాతం, కాంగ్రెస్కి ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు అంటే one point seven one point eight percent, బీజేపీకి థర్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్ చెప్తున్నారు, ఎయిట్ సీట్స్. ఎట్లా మాకంటే ఎక్కువగా ఉన్నా అని చెప్పేసి మాట్లాడుకుంటారు అనే విషయాన్ని ప్రజలు ఎవరు కోరుకున్నారు? హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో జరిగిన అభివృద్ధి ఏ విధంగా ఎవరితో జరిగింది? ఇన్ని ఫ్లైఓవర్లు ఎట్లా వచ్చినాయి? ఇన్ని రోడ్లు ఎట్లా వచ్చినాయి? ఇంత IT exports ఎవరితో పెరిగినాయి? ఇన్ని పెట్టుబడులు ఎవరి ద్వారా వచ్చినాయి? ఇంత నగరం ఇంత బ్రహ్మాండంగా ఎట్లా విస్తరించింది? ఎస్ఎన్డిపి కానివ్వండి, ఎస్ఆర్డిపి కానివ్వండి, సిఆర్ఎంపి కానివ్వండి, ఈ పథకాలు తీసుకొచ్చి నగరాన్ని బ్రహ్మాండంగా చేసింది ఎవరు? అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ నగర కీర్తి ప్రతిష్టలు పెంచినటువంటి యొక్క నాయకత్వం ఎవరిది? ఇవన్నీ చూసే కదా మొన్న గ్రేటర్ హైదరాబాద్లో ప్రజలు ఏకపక్షంగా తీర్పిచ్చినారు. ఈ విషయాన్ని గమనించకుండా మీరు గెలిచింది ఒకటే ఒక సీటు, నీవు సక్సెస్ఫుల్ కేంద్ర మంత్రి అయితే మరి అంబర్పేటనే గెలవాలి కదా. గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క సీటు గెలిపించుకోలేనోడు రాష్ట్రంలో మాకే మెజార్టీ సీట్లు వస్తే మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్న విషయాన్ని కిషన్ రెడ్డి గారు గమనించాలి. ఒక్కటే ఒక సీటు గెలిచింది, అది రాజాసింగ్ గెలిచింది. ఆ రాజాసింగ్ లాస్ట్ టైం ఈయన ఓడిపోయినప్పుడు కూడా గెలిచినాడు ఆయన. ఈ ఆయన గెలుపుకి ఈయనకు సంబంధమే లే. మళ్ళీ పొద్దున్న లేస్తే మమ్మల్ని తిడతాడు. కాబట్టి కొద్ది ఆత్మాభిమానంతో, ఆత్మగౌరవంతో వాస్తవాలకు అనుగుణంగా మాట్లాడండి. ఎవరితో పోటీ ఉంటుంది అనేది కాదు. ఇవాళ అసెంబ్లీలో మాకు ప్రజల యొక్క తీర్పు భిన్నంగా వచ్చింది, చాలా తక్కువ శాతంతో వచ్చింది. కానీ రాష్ట్రంలో ప్రజల్లో ఆలోచన వస్తూ ఉంది. ఇవాళ ఎన్నుకున్న ప్రభుత్వము సరైన రీతిలో పాలించట్లేదని ఒక ఆలోచనకు ప్రజలు వస్తూ ఉన్నారు. పార్లమెంటులో తెలంగాణ వాణి బాణి వినిపించాలంటే భారత రాష్ట్ర సమితి ఎంపీలు ఉండాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రజల్లో ఉంది. మీరు ఎన్ని మాటలు చెప్పినా డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పినారు, కర్ణాటకలో ఓడగొట్టినారు. తెలంగాణలో చెప్పినారు డబల్ ఇంజన్ సర్కారు, సింగిల్ డిజిట్ దాటలేదు. మీరు ఉంటే ఏం చేస్తారు? మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు, తెలంగాణకు అనుకూలంగా ఉన్న నిర్ణయాలకు డూడు బసవన్నలాగా పోయిన పార్లమెంట్ లాగా తలూపొస్తారు. విభజన హామీలు ఇవ్వనని నరేంద్ర మోదీ గారు భీష్మించుకుంటే మీరు మాట్లాడరు. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వనంటే మాట్లాడరు. లేకపోతే బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ అవసరం లేదంటే మాట్లాడరు. హైదరాబాద్ నగరానికి అర్ధ రూపాయి ఏనంటే మాట్లాడరు. వరదలు వస్తే గుజరాత్కు వెయ్యి కోట్లు ఇస్తాను, హైదరాబాద్ నగరానికి నయా పైసా విధించనంటే మాట్లాడరు. ఇదే పని కదా మళ్ళీ చేస్తారు మీరు పార్లమెంటుకు పోతే. నరేంద్ర మోదీ గారిని కేంద్ర మంత్రివర్గంలోనైనా ఓ ప్రశ్న వేసేటువంటి దమ్ము మీకు ఉందా? అటువంటి యొక్క నాయకులు పార్లమెంట్లో ఉంటేనేమి లేకపోతేనేమి తెలంగాణకు వచ్చే లాభం ఏంటి? తెలంగాణకు ప్రాజెక్టులు రావాలంటే, తెలంగాణకు రావాల్సిన హక్కులు రావాలంటే, తెలంగాణకు రావాల్సిన నిధులు రావాలంటే పోరాటం చేసే మనస్తత్వం కదా కావాలి. ఆ పోరాటం చేసే మనస్తత్వము ఓన్లీ భారత రాష్ట్ర సమితి ఎంపీలది మాత్రమే. మీరు గత రెండు పార్లమెంట్ సెషన్స్లో వినోద్ కుమార్ గారి నుంచి మొదలు పెట్టుకొని మిగతా అందరు ఎంపీలు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి యొక్క విషయాలను మేము మాత్రమే అడిగినాం తప్పితే బీజేపీ ఎంపీలు ఒక్కనాడు కూడా తెలంగాణ ప్రయోజనానికి కావాల్సినటువంటి ఒక్క అంశాన్ని అడగలేదు. అయినా ఇంకా కూడా పౌరుషం లేకుండా, ఏమీ డీటెయిల్స్ చెప్పకుండా, స్టాటిస్టిక్స్ లేకుండా మమ్మల్ని తిట్టి మాత్రమే పబ్బం గడుపుకోవాలని చూస్తే ప్రజలు హర్షించరనే విషయాన్ని గమనించాలని చెప్పేసి కూడా నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఏం చేశారు, ఏం చేస్తారు అని చెప్పండి. ఇంతవరకు మీరు విభజన హామీలు ఎన్నడూ కూడా పట్టించుకోలేదు. ప్రజలకు క్షమాపణ చెప్పి ముందుకు రండి. ఏదో మోదీ గారి గాలి మీద గెలుస్తాం, ఇంకోళ్ళ గాలి మీద గెలుస్తాం అంటే మోదీ గారు రెండు వేల పద్నాలుగులో ఉన్నారు, పద్దెనిమిదిలో ఉన్నారు, ఇరవై మూడులో ఉన్నారు, ఇరవై నాలుగులో ఉన్నారు. మీరు మాత్రం రారు. మళ్ళీ మీరు, నేను ఈ చివరిగా చెప్తా ఉన్నాను, పోయినసారి మీకు వచ్చిన సీట్లు రీటైన్ చేసుకుంటే అదే భారతీయ జనతా పార్టీ గొప్ప. పోటీ అంతా కూడా బీఆర్ఎస్ కాంగ్రెసా లాగానే ఉంటుంది తప్పితే మీరు ఊసులో ఉండరనే విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ప్రజలు చైతన్యవంతులు. నిజమేమిటి, అబద్ధమేంటి, పది సంవత్సరాల్లో ఏం జరిగింది, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏం ఒరిగింది, ఏం రాలేదనే విషయం ప్రజల కళ్ళ ముందు ఉంది. పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కళ్ళ ముందు ఉంది. ఖచ్చితంగా పార్లమెంట్లో జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం యొక్క హక్కులను కాపాడగలిగే శక్తి ఉంది బీఆర్ఎస్ మాత్రమే అనే విషయాన్ని ప్రజల మీద తెలియజేస్తున్నాను. Okay, thank you.